Welcome to MASS T V. Kakinada anchorage port మూసివేతకు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నుతోందని, పోరాటాల ద్వారా పోర్టు మూసివేతను అడ్డుకునేలా వేలాది మంది కార్మికుల ఉపాధిని కాపాడుకుందామని కాకినాడ అఖిలపక్షం పిలుపునిచ్చింది. కాకినాడ కచేరీపేట నందు గల లక్ష్మీదాస్ భవన్లో సిఐటియు జిల్లా అధ్యక్షుడు దువ్వ శేషుబాబు అధ్యక్షతన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి నివాళులు అర్పించి అఖిలపక్ష రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు G Babyrani, Kakinada port four labour union నాయకులు తలాటం వీరబాబు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జి వెంకటేశ్వర్లు, రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు రాంబాబు, ఐఎన్టీయూసీ కాకినాడ అధ్యక్షులు తాళ్లూరి రాజు మాట్లాడుతూ ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన కాకినాడ యాంకరేజ్ పోర్టు రాజకీయాలకు బలి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడిందని, అందుకు పీడీఎస్ పేదల బియ్యం అక్రమ రవాణాను సాకుగా చూపుతూ నగదు బదిలీ పథకాన్ని రాష్ట్ర ప్రజలపై బలవంతంగా రుద్దేందుకు సిద్ధపడుతోందని విమర్శించారు. వందల కోట్ల ప్రజల సొమ్ముతో నిర్మించిన పోర్టును ప్రైవేటు వాళ్లకు ఇచ్చి లాభాల్లో ప్రభుత్వం వాటా కేవలం ఇరవై రెండు మాత్రమే ఇరవై రెండు పర్సెంట్ మాత్రమే తీసుకోవడం ఎవరి ప్రయోజనాల కోసమని ప్రశ్నించారు.
ట్రెడిషనల్గా ఉన్న పోర్టు నూట యాభై సంవత్సరాలు ఉంటుంది. అది యాంకరేజ్ డీప్ వాటర్ పోర్టు అనేటువంటి కొత్తగా కట్టారు. అది రాజశేఖర రెడ్డి సీఎం అయినప్పుడు, తొలిసారి సీఎం అయినప్పుడు కట్టారు. తొలిసారి సీఎం ప్లాట్ఫామ్ వేస్తారు. ఆ ప్లాట్ఫామ్ మీద గోడ వస్తుంది. యాంకరేజ్ పోర్టు కూడా వర్కర్లు అందరూ వ్యతిరేకించారు. ఎందుకు వ్యతిరేకించారంటే ఈ పనంతా
ఉన్నాడు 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 మాజీ మాజీ హెచ్ఎంఎస్ మాజీ హెచ్ఎంఎస్.
కాకినాడ పోర్టు గురించి ఒక అఖిలపక్ష సమావేశం జరిగింది. మేమందరం అభిప్రాయపడింది ఏంటంటే, కాకినాడ పోర్టు మీద జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఆపాలని కోరుతున్నాం. యాంకరేజ్ పోర్టును మూసివేయడం కోసంగా ఓ ప్రయత్నం జరుగుతున్నట్టుంది ప్రభుత్వం వైపు నుంచి. దాన్ని విరమించుకోవాలని చెప్పి కోరుతున్నాం. కాకినాడ పోర్టును కొనసాగించాలి. కార్మికులందరికీ ఏంటంటే ఉపాధిని కొనసాగించాలి. ఈ పిలుపుతో ఏంటంటే ఈ అఖిలపక్షం జరుగుతూ ఉన్నది. కాకినాడ పోర్టులో ఉన్న ఇతర కార్మిక సంఘాలను అందరినీ కూడా కలుపుకుని మరొక సమావేశం వేస్తాం. కాకినాడ పోర్టులో లోపాలు జరుగుతున్నాయని చెప్పి, దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. భారతదేశ పోర్టులో లోపాలు ఉన్నాయి అంటే భారతదేశంలో ఉన్న అన్ని పోర్టుల్లోనూ ఉన్నాయి. బాంబే, గుజరాత్ పోర్టుల్లో గంజాయి దిగుమతి కాలేదా? ఇతర మత్తు పదార్థాలు దిగుమతి కాలేదా? మరి అవి కూడా మూసేయాలి కదా అనుకుంటే. అందుకని లోపాలు జరుగుతూ ఉంటే లోపాలకి బాధ్యులు ఎవరు గుర్తించండి, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఈ పోర్టు మీదే దుష్ప్రచారం చేయడం అనేటువంటి తప్పు అని చెప్పి తెలియజేస్తాం.
ఉరుమురుమి మంగళం మీద పడినట్టుగా కాకినాడ పోర్టుని డ్రగ్స్ పోర్టుగా అపఖ్యాతి తీసుకొచ్చి దేశంలో ఎక్కడా లేదన్నట్టుగా ఇక్కడే రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ జరుగుతుందనేటువంటి వాతావరణంగా కాకినాడ పోర్టుని తీవ్రంగా దారుణమైనటువంటి బదనాం చేయడం వెనుక చాలా దారుణాలు జరిగేటువంటి భవిష్యత్తు కార్యాచరణ కనిపిస్తూ ఉంది. ప్రధానంగా యాంకరేజ్ పోర్టు తల నరికేసే కార్యక్రమంగా ఉందనిపిస్తూ ఉంది. అట్లాగే ఈ అక్రమ రేషన్ అరికట్టడానికి నగదు బదిలీ ప్రవేశపెడితే బాగుంటుంది అనేటువంటి ఒక ప్రణాళిక కోసం చేస్తున్న కార్యక్రమంగా ఉంది. ఇప్పుడు ప్రభుత్వం వారు సిఐడి సిట్టు ఏర్పాటు చేయడం వల్ల ఏమీ ఉపయోగం లేదు.
ఇంత బదనాం అయిన తర్వాత రెండు సంవత్సరాల కాలం నుంచి కాకినాడ పోర్టుని తీవ్రంగా బదనాం చేశారు. మరి ఎక్కడైనా సరే కూడా డ్రగ్స్కి సంబంధించి ఎవరి మీదైనా కేసులు పెట్టారా? ఎవరినైనా దోషులుగా తేల్చారా? ఏ కార్యక్రమాలు లేవు. ఈ రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ అనేటువంటిది దేశంలో ఉన్నటువంటి అన్ని పోర్టుల్లోనూ జరుగుతూ ఉంది. ఈ మాఫియా కాకినాడ నగర పోర్టులో ముప్పై సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. ఇప్పుడు తీవ్రతరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయనేటువంటిది వాస్తవం. దీన్ని అరికట్టడానికి అన్ని పోర్టుల్లోనూ కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటే కట్టడవుతా తప్ప కాకినాడ పోర్టుని మరి సినిమా వాతావరణం తరహాలో దీన్ని క్రియేట్ చేద్దాం అనుకుంటే ఇది జరిగేటువంటి ప్రక్రియ కాదు. దీనివల్ల కాకినాడ నగరం నష్టపోతూ ఉంది. కేవలం వెయ్యి లారీలు, ముప్పై వేల మంది కార్మికులు, తొంభై ఎనిమిది స్టీల్ బార్జీలు ఇవి మాత్రమే కాదు, కాకినాడ నగరంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది నష్టం జరిగేటువంటి కార్యక్రమం. ఈ బదనాం వల్ల కాకినాడ పోర్టులో పని ఆగిపోతా ఉంది, మిగతా పోర్టులకు పని పోతా ఉంది, మాఫియా ఎక్కడికెక్కడ జరిగిపోతా ఉంది. మరి దేశానికి కేంద్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయం, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే ఆదాయం పోతా ఉంది. ఒక కాకినాడకు మాత్రమే తీవ్రమైన నష్టం ఏర్పడుతూ ఉంది. దీన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత కార్మికులే కాదు, ఈ కాకినాడ నగరంలో ఉన్నటువంటి ఉద్యోగ, కార్మిక, రైతు అన్ని సంఘాలు కూడా దీని మీద కార్యాచరణ చేయడానికి ముందుకు రావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని పౌర సంక్షేమ సంఘం భావిస్తోంది.